నామమున స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినమున ప్రత్యేకించి మరొకసారి మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఏమనంటే, బైబిల్లో పది మంది మోకాళ్ళని ప్రార్థించిన వారిని చూపిస్తా. పది మంది పేర్లు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఒకటి, మరి దావీదు కుమారుడైన సొలొమోను మంది ఏడు సంవత్సరాల మందిరాన్ని కట్టిస్తాడు. ఏడు సంవత్సరాల మందిరం కట్టించిన తర్వాత అది పూర్తి చేసి మరి ఆలయం తట్టు తిరిగి ఆలయం తట్టు తిరిగి మోకాళ్ళుని విజ్ఞాపన ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, ప్రభువా, దేవాది దేవా, ఇక్కడికి వచ్చి విజ్ఞాపన చేసి ప్రార్థన చేసే వారందరికీ కూడా మీరు జవాబు దయచేయండి అని ప్రజలందరినీ గూర్చి ప్రార్థించబోయే వారిని గూర్చి ఆయన మోకాళ్ళని ప్రార్థించడం జరుగుతూ ఉంది. మరి అట్లాగే రెండవదిగా దానియేలు అనుదినం మోకాళ్ళని ప్రార్థించాడు. అనుదినము కూడా మరి దానియేలుతో పాటు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా మోకరించి ప్రార్థించిన వారు ఉన్నారు మరి కలిసి. మరి మూడవదిగా వారి ప్రార్థన చేసినప్పుడు, రెండవది దానియేలు ప్రార్థన చేసినప్పుడు మరి రాజు అయిన నెబుకద్నెజరు తన మనసు మార్చుకొని నిజమైన దేవుడిని నమ్మటం జరిగింది. ఎందుకని దానియేలును సింహాల గుహలో వేయించినప్పుడు ఆ సింహాలు అతన్ని ఏమీ చేయలేదు దానియేలును. కాబట్టి అమ్మో, నీవు నమ్మి నీవు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు అని దేవునికి సాష్టాంగ నమస్కారం చేసి దేవునికి లోబడిన వాడే దేవుణ్ణి అంగీకరించాడు. అదేవిధంగా మూడవదిగా మరి వీరి ప్రార్థ మరి ఏలియా ప్రవక్త ఏలియా ప్రవక్త కూడా మోకాళ్ళుని ప్రార్థించాడు. ఎక్కడంటే కర్మేలు పర్వతం మీద మోకాళ్ళుని ప్రార్థించాడు. ఎందుకని మరి అక్కడ వర్షాలు లేవు మూడున్నర సంవత్సరాలుగా. అప్పుడు వర్షాల నిమిత్తమై మో పర్వతం కర్మేలు పర్వతానికి వెళ్ళిపోయి మోకాళ్ళల్లో తలపెట్టుకుంటాడు, దిగులుగా ఉంటాడు, మోకరించి ప్రార్థన చేస్తాడు. అప్పుడు ప్రచ మంచి వర్షం కురుస్తుందన్నమాట. మరి ప్రార్థించగా వర్షం కురిసింది. అది నాలుగవదిగా ఎజ్రా శాస్త్రి, ఈయన యాజకుడు. ఎజ్రా శాస్త్రి ఈయన యాజకుడు. మరి ఇస్రాయేలీలు అన్యులతో కలిసినందుకు తన వస్త్రాలను చింపుకుని మరి మోకారించి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. చూడండి, యూదా ప్రజలు ఇస్రాయేలీలందరూ కూడా మరి ఇస్రాయేలీలందరూ కూడా అన్యులతో కలిసిపోవడం చూశాడు. చూసి తను చాలా దుఃఖించాడు. తన పై వస్త్రాలను చించేసుకుని మోకాళ్ళుని ప్రార్థించడం మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఐదవదిగా యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన ఎటువంటిది అంటే, మన రక్షకుడును అభిషక్తుడునైనటువంటి యేసుక్రీస్తు వారు కన్యమరియా గర్భమందు ఆయన పుట్టి పాపమెరుగని వాడుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు. మరి సేవ చే మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు. మరి ఆయన్ని పట్టుకొని మరి సిలువ వేయడానికి ప్రజలందరూ మరి మరి ప్రజలందరూ ఈయన సిలువ వేయాలి, ఈయన దేవుడు లాంటి పనులు చేస్తున్నాడు అని చెప్పేవారు కేకలు వేసి సిలువకు అప్పగించినప్పుడు మరి అప్పగింపబడబోయే ముందు ఆయన ఒలీవల కొండకెళ్ళి గెత్సెమనే ప్రార్థన తోట గెత్సెమనే ప్రార్థన తోటలో ఆ మోకరించి ప్రార్థన చేస్తాడు. ఒలీవల కొండకెళ్ళి మోకరిల్లి మోకరిల్లి ప్రార్థన చేస్తాడు. ఆయన చేసిన ప్రార్థన ఎలాంటిదంటే శక్తివంతమైన ప్రార్థన.
విజ్ఞాపనలతో కూడిన ప్రార్థన, మరి బలమైనటువంటి ప్రార్థన చేసినటువంటి వారు యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే అదేవిధంగా ఆరవదిగా మరి ఒక వ్యక్తి ఏసయ్య ముందు మోకాళ్ళుని ప్రార్థిస్తున్నాడు. ఏమని? ఏసయ్య ఏసయ్యని చూశాడు, దేవా రక్షక మో మరి ఏమంటాడు? దేవా నా కుమారుణ్ణి మరి బాగు చేయవా, నా కుమారుడు చాంద్ర రోగంతో బాధపడుతున్నాడు, వాడు నీళ్ళలో పడుతున్నాడు, అగ్నిలో పడిపోతున్నాడు, అయా నువ్వు రక్షించవా అని చెప్పేసి ఆయన ముందర మోకరిల్లి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆయన మోకరిల్లి ఆయన ముందర మోకరిల్లి అంతమంది జనములు కూడా ప్రార్థించడానికి ఆయన ఎట్టి పరిస్థితుల్లో సిగ్గుపడలేదు. చాంద్ర రోగం గలవాని తండ్రి. అదే విధముగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదేవిధంగా ఇంకొక ఆయన కూడా ఉన్నారు. ఆరవదిగా ఏడవదిగా స్టెఫను చూసినట్లయితే స్టెఫను యేసు మరి పరిచారకులలో ఏడవ వాడైనటువంటి స్టెఫను. మరి యేసు పరిచారకులలో ఒకడైనటువంటి స్టెఫను ఆది క్రైస్తవ సంఘములో మొదటి హతసాక్షిగా చనిపోయాడు. మొట్టమొదటి హతసాక్షిగా చనిపోయిన వారెవరు క్రైస్తవ సంఘములో, ఆది క్రైస్తవ సంఘములో అంటే ఈ స్టెఫను మాత్రమే. స్టెఫను మరి హతసాక్షిగా చంపబడ్డాడు. ఇతడు మోషే ధర్మశాస్త్రం ఎరిగినవాడు. ఇతడు మోషే ధర్మశాస్త్రమును ఎరిగినవాడు. తర్వాత స్టెఫన్ ఏ విషయంలో చంపేస్తారంటే యూదా మతాచారాల విషయంలో యూదా మతాచారాల విషయంలో స్టెఫన్ను ఖండిస్తాడు. యూదా మతాచారాలను ఖండిస్తాడు ఈయన స్టెఫను. ఆ ఖండించడం చేత అతన్ని రాళ్లతో కొట్టి చంపారు. ఈ రాళ్లతో కొట్టి చంపి రాళ్లతో కొట్టి కొన ఊపిరిలో ఉన్నప్పుడు స్టెఫను ప్రాణం పోతున్న సమయంలో గొప్ప శబ్దంతో మోకాళ్ళుని మరి ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా మరి ఈ నేరము వీళ్ళ మీద మోపకమని ప్రార్థించాడు. ప్రార్థించి చనిపోయాడు. మోకాళ్ళ మీద ఉండి దేవుని అడుగుతున్నాడు, దేవా ఈ నేరం వీళ్ళ మీద మోపొద్దు అని మరి గట్టిగా ప్రార్థించాడు, అరిచాడు, ప్రార్థించాడు, చనిపోయాడు. ప్రార్థనా పరులు మరణానికి కూడా భయపడరండి. చూడండి, మరి ప్రార్థనా పరులు మరణానికి కూడా లొంగరు అనే దానికి నిదర్శనం స్టెఫన్ ద్వారా తెలుసుకోవచ్చు మనం. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి అదేవిధంగా ఎనిమిదవదిగా మరి పేతురు పేతురు ప్రార్థన చేస్తున్నాడు. అపోస్తల కార్యాల్లో ఉంటుంది. పేతురు పేతురు అంటే బండ అనే అర్థం. యొప్పే యొప్పే అనే ప్రాంతంలో మరి తబిత అనే ఒక స్త్రీ ఉండేది. చాలా భక్తురాలు. ఆమె దాన ధర్మ కార్యాలు చేస్తూ ఉండేది. ఆమె మరి అక్కడ యొప్పేలో చనిపోయింది ఆ బిడ్డ.
యొప్పే చనిపో యొప్పేలో ఉన్నటువంటి తబిత చనిపోయింది. చనిపోయినప్పుడు అక్కడున్న వారందరూ పేతురు ఎక్కడున్నాడని వెతుక్కున్నప్పుడు లొద్ద లొద్ద అనే ప్రాంతంలో ఉన్నాడని తెలుసుకొని ఆ ప్రాంతానికి కొంతమందిని పంపిస్తారు. అయ్యా, తబితే అనే ఆమె మన మంచి విశ్వాసురాలు, మంచి భక్తురాలు, ఆమె చనిపోయింది, ధర్మకార్యాలు చేస్తూ ఉంటుంది, ఆమె చనిపోయింది అయ్యా, మీరు త్వరగా రావాలి అన్నప్పుడు పేతురు వస్తాడు. పేతురు వచ్చినప్పుడు వాళ్ళందరినీ బయటకు పంపించి పేతురు ఆమె యొద్ద ఉండి మోకాళ్ళుని ప్రార్థిస్తాడు. దేవుని దగ్గర ప్రార్థించి అంటాడు, తబితా లెమ్ము అంటాడు. తబితా లెమ్ము అన్నాడు. మరి ప్రార్థించగా తబిత బ్రతికింది. చూడండి, కళ్ళు తెరిచింది, చక్క బ్రతికింది. మరి పేతురు ప్రార్థన ద్వారా, పేతురు మోకాళ్ళ ప్రార్థన ద్వారా మరణించిన వారు సహితం లేచారు అనే ఒక గొప్ప నిదర్శనం మనకు బైబిల్లో ఉంటూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంతో గొప్ప కార్యాలు చేశాడో ఒకసారి చూద్దాం. అదేవిధంగా మరి అపోస్తలుడైన పౌలు కూడా మోకాళ్ళ మీద ప్రార్థన చేశాడు. పౌలు అంటే అర్థము చిన్నవాడు అని అర్థము, అంటే పొట్టివాడు. ఆయన ఎత్తులో పొట్టిగా ఉండేవాడు, చిన్నగా ఉండేవాడు. కాబట్టి పౌలు అంటే చిన్నవాడనే అర్థం. ఇతను క్రైస్తవులను బహుగా హింసించేవాడు. అసలు ఇతని మొదటి పేరు సౌలు. సౌలుగా ఉండి క్రైస్తవులందరినీ చిత్రహింసలు పెట్టి ఊచకోతలు కోసేటటువంటి వాడు. మరి ఆయన తాను దమస్కు అనే ప్రాంతంలో తన కళ్ళకు పొరలు కమ్మి మరి గుడ్డివాడైపోయి పడిపోయినప్పుడు మరి దేవుణ్ణి తెలుసుకున్నాడు. మరి దేవుణ్ణి తెలుసుకొని దేవుని దేవుని దైవ దర్శనం ద్వారా అతను కళ్ళు పొరలు పోయి మరి దేవుణ్ణి తెలుసుకున్నాడు. మరి అక్కడ మరి ఏం చేశాడు అంటే ఈయన కూడా హతసాక్షిగా మరణించాడు. హతసాక్షిగా హతసాక్షి అయ్యేంత వరకు కూడా ఎక్కడ దుష్టుడికి రాజీ పడలేదండి పౌలు గారు. దుష్టుడికి రాజీ పడలేదు. మరి మోక పౌలు మరి మోకాళ్ళ మీద నుండి ప్రార్థిస్తాడు. తన మరి ఒక గట్టిగా ఒక విశ్వాసంతో ఒక మాట చెప్పగలిగాడు, నా పరుగు తుదముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, నా పరుగు తుదముట్టించి తిని అని చెప్పగలిగినంత గొప్ప ధైర్యశాలి, గొప్ప పట్టుదల కలిగిన ప్రార్థనాపరుడయ్యాడు. ఆయన మరి గత జీవితం చూసినట్లయితే హింసకుడు, హింసకుడైనటువంటి వాడు దమస్కు ప్రాంతంలో తను తనకు తాను దేవుణ్ణి తెలుసుకుని మార్పు చెంది మరి దేవునిలో అత్యధికంగా రోషము గలవాడిగా మరి క్రీస్తును పోలి నడుచుకున్నాడు. క్రీస్తు అడుగుజాడల్లో నడిచాడు, ఆయన బోధనలో నడిచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే అటువంటప్పుడు ఈ పౌలు గారు పదకొండు సార్లు సువార్త దండయాత్రలు చేశాడు. సువార్త దండయాత్రలు పదకొండు సార్లు చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి పౌలు మోకాళ్ళని ఇప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉండేవాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొకటి చూసినట్లయితే పదవదిగా పౌలు మరి ఎక్కడ రోమా పట్టణానికి చెర చెరసాలకు తీసుకెళ్ళిపోతున్నారు. పౌలుని జైల్లో వేయడానికి, చెరసాల్లో వేయడానికి రోమా పట్టణానికి తీసుకెళ్తున్నాడు. ఆ సమయంలో ఎక్కడున్నాడు అంటే తూరు ప్రాంతంలో ఉన్నాడు ఇతను. ఈ తూరు ప్రాంతం నుంచి రోమాకి తీసుకుని వెళ్తూ ఉండగా చెరసాల్లో వేయడానికి అక్కడ ఏడు దినాలు ఉండాల్సి వచ్చింది. ఎందుకనంటే ఓడల్లో ఆ ఆ యొక్క ఓడల్లో ఉన్న సామానంతా దించడానికి ఏడు రోజులు పడుతుంది. మరి దిగుమతి చేసుకోవడానికి వచ్చినటువంటి వస్తువులన్నీ దిగుమతి చేయడానికి ఏడు దినాలు పడుతుంది. ఈ ఏడు దినాలు కూడా అక్కడ తూ అక్కడ ఉండవలసి వచ్చింది మరి ఓడరేవు పట్టణ ఓడరేవు దగ్గర. అయితే అప్పుడు ఈ ఈ తూరు ప్రాంతం మరి తూరు ప్రాంతం నుండి తూరు ప్రాంతం నుండి తీసుకుని వెళ్తున్నారు రోమా పట్టణానికి. ఆ ఓడరేవు దగ్గర ఉండడానికి ఏడు దినములు పట్టడం చేత ఈ తూరు ప్రాంతం ప్రజలందరూ కూడా వారి పిల్లలతో భార్యలతో అందరూ కలిసి పౌలు గారిని సాగనంపడానికి వచ్చి ఉన్నారు. కానీ వారందరూ కూడా పౌలుతో ఏడు దినాలు అక్కడే ఉండి మోకరించి ప్రార్థించారు. చూడండి, ఆఖరిలో పదవదిగా అనేకులు అనేకులు మోకరిల్లి ప్రార్థించడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు, కృపగల దేవుడు. మరి మన జీవితాల్లో కూడా మరి గొప్ప కృప దయచేయాలి. మనం నిజంగా మన మోకాళ్ళు నేలనంటితే మన మొర ఆకాశాన్ని అంటుందట. కాబట్టి తప్పకుండా మోకరించడానికి ప్రతి వారు ఒక ప్రాక్టీస్ చేసి మోకాళ్ళ ప్రార్థన నేర్చుకుంటే ఎంతో శుభము, శుభము, శుభము. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని మేము సరి చేసుకుని ప్రభువా, మా జీవితాలు కూడా మోకరించి నిన్ను ప్రణయమిల్లి ప్రార్థించుకునే భాగ్యం దయచేయండి. అయా, మీ నుండి మేము ప్రార్థన జవాబులు పొందుకునే శక్తిని మాకు దయచేయండి. బలమైన ప్రార్థన పరులుగాను, శక్తివంతమైన ప్రార్థన చేయగలిగే మరి ఒక మంచి ప్రార్థనా సైనికులుగాను మమ్మల్ని తీర్చిదిద్దమని, అయా మీ నుండి మా ప్రార్థనల ద్వారా మీ నుండి జవాబులు పొందుకుని అనేక మందికి సాక్షులుగా నిలబడాలి సహాయం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.